వెరీ గుడ్ ఆఫీసర్ నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అనే నాకున్న రిపోర్టు వెస్ట్ గోదాం వీలవరంలో పాడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఊపిరి తీసుకున్నట్టే ఉంటుంది అక్కడ మా జిల్లాలో గోదావరి జిల్లాల్లో ఎవరు పడితే అని ఇంట్లోనే అక్కడ ఆడేస్తూ ఉంటారు చాలా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత రెండు మూడు నెలలుగా జరుగుతుంది అందుకనే ఏదో ఇంత తుఫాన్ వస్తే తుఫాన్ షెల్టర్కి వెళ్ళినట్టు చాలా మంది అంటే శ్రీలంక వెళ్ళిపోతున్నారు ఈ నిజాలు బట్ ఖచ్చితంగా ఉన్న గవర్నమెంట్ ఉక్కుపాదం పోతుంది సో అనేది గత కొన్ని మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టిన తర్వాత భీమవరమే కాదు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడ కూడా పేకాడ్ అనేది జరగట్లే భీమవరంలో కూడా పేకాడ్ అనేది జరగట్లేదు ఆయన తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను వారి పేపర్లో అన్ని పేపర్లలో చూశాను సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు సో ఆయన ఆయన శాఖే కాకుండా బిల్లు కూడా పట్టించుకోవడం సంతోషించవలసిన విషయం